జగన్మోహన్ రెడ్డి రెండోసారి ఓడిపోవడానికి సిద్ధంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీపతి సతీష్ అన్నారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా శ్రీపతి సతీష్ మాట్లాడుతూ, నాకు రెండోసారి రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చినందుకు కాంగ్రెస్ కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాశం, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు యదా సుధాకర్ రెడ్డి, ఎస్సీసీఎల్ నాయకులు ఉద్దండి మల్లికార్జున్, రసూల్ తదితరులు పాల్గొన్నారు.
కంగ్రాచులేషన్స్.
ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పిసిసి అధ్యక్షుల అధ్యక్షురాలు మా లేడీ బాస్ షర్మిలారెడ్డి గారు నాకు మరోసారి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నేను రెండు వేల ఒకటి నుంచి ఎన్ఎస్ఏఐ ప్రొఫెషనల్ స్టూడెంట్స్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉమ్మడి ప్రకాశం జిల్లాకి జిల్లా కాంగ్రెస్ జిల్లా యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులుగా ఎలక్ట్ అయ్యి గెలిచాను. రెండు వేల నాలుగులో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆనాడు సునామీ వచ్చినప్పుడు కూడా నేను ఇంజనీరింగ్ చదువుతూ ఉన్నాను. అప్పట్లో సుమారుగా నాలుగు లక్షల రూపాయలు కలెక్ట్ చేసి ఆనాటి గవర్నరు సుశీల్ కుమార్ షిండే గారికి ఇవ్వడం జరిగింది. అలాగే అనేక రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేక విధానాలు ఈ పది సంవత్సరాలు చేస్తే నా బాధ్యతగా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద చేయడం జరిగింది. ఆ సందర్భంగా నాకు గుర్తించి జనసేనకు అవార్డు ఢిల్లీలో కేంద్ర పెద్దల చేత నాకు అవార్డు రావడం జరిగింది. దాని తరిమిల డాక్టర్ సాకే శైలజానాథ్ గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు మరియు గిడుగు రుద్రరాజు గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నాకు ఇవ్వడం జరిగింది. దా తరిమిల మొన్న గత నెలలో శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మా రాష్ట్ర అధ్యక్షులు అవడం జరిగింది. ఆమె కమిటీలో మరొకసారి నాకు అవకాశం రావడం ఈ సందర్భంగా మేడం గారికి, షర్మిల గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఢిల్లీ పెద్దలకు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారికి, శ్రీమతి సోనియా గాంధీ గారికి, అలాగే యువనేత రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, రాష్ట్ర ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ గారికి, మా పీసీ మా పీసీసీ మాజీ అధ్యక్షులు శ్రీ గిడుగు రుద్రరాజు గారికి, సాకే శైలజానాథ్ గారికి, అలాగే సిడబ్ల్యూసి మెంబర్లు ఎన్ రఘువీరారెడ్డి గారికి, కొప్పుల రాజు గారికి, కేంద్ర మాజీ మంత్రివర్యులు జేడీ శీలం గారికి, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాశం గారికి, మా జిల్లా పార్టీ అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి గారికి, ఏఐసిసి కార్యదర్శి సిడి మేయప్పన్ గారికి, అలాగే మా జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఏఐసిసి కార్యదర్శి సిరివెల్ల ప్రసాద్ గారికి, అలాగే ఏ పిసిసి ప్రధాన కార్యదర్శి organisation secretary general secretary S N Raja గారికి, అలాగే శ్రీరా శ్రీరామూర్తి గారికి, అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారికి, దేనికి సిద్ధం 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 నువ్వు అంటున్నావో మాకు అర్థమై అవటం లేదు. నువ్వు ఎలక్షన్లకు సిద్ధంగా ఉంటే అది నువ్వు చెప్పుకోవాలి, కానీ ఊరంతా వందల కోట్ల ఫ్లెక్సీలేసి ప్రజాధనాన్ని వృధా చేసి నేను సిద్ధం నేను సిద్ధం నేను సిద్ధం అంటున్నావు. ఎందుకు ఓడిపోవడానికి నువ్వు సిద్ధమా? నువ్వు ఇచ్చిన ప్రతి హామీ తొంగలో దొక్కావు. మద్యపాన నిషేధం అన్నావు, చేయలేదు, దానికి సిద్ధపడుతున్నావా? అనేక మాన ప్రాణాలు కోల్పోతున్నారు ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. అలాగ చేయడానికి మరొకసారి నువ్వు సిద్ధపడుతున్నావా? ఎందుకు అవకాశం ఇవ్వాలి నీకు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్ర పోలవరాన్ని తొంగలో తొక్కినందుకు మళ్ళీ నువ్వు సిద్ధపడుతున్నావా ఇంకొకసారి ఇంకొక ఐదు సంవత్సరాలు మళ్ళీ వెనక వేయడానికి? అలాగే మరి ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అని రాష్ట్ర ఉద్యమం చేసిన కాంగ్రెస్ పార్టీని మరిచి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టిన ప్రజలందరూ గుర్తించుకోవాలి. ఈరోజు రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా, కేంద్రం ప్రభుత్వంలో రైల్వే జోన్ రావాలన్నా, స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆగాలన్నా, కేంద్రం మెడలు వంచాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఏపీ కాంగ్రెస్ కమిటీ నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు పార్లమెంటు సభ్యులు గెలవబోతున్నారు. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి. ఓ కాంగ్రెస్ పార్టీ తప్ప ఈ రాష్ట్రాన్ని బాగు చేసే వాళ్ళు ఎవరూ లేరు. అందరూ బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ వీళ్ళు ముగ్గురు కలిసి కూడా బీజేపీ ఆపన్న హస్తానికి వెంపర్లాడుతున్నారంటే బీజేపీ ఏం చేసిందో రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కేంద్రం మెడలు వంచి నేను ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి కూడా కనీసం ప్లకార్డులు పట్టుకునే ధైర్యం కూడా మీరు పార్లమెంటు సభ్యులు చేయలేకపోతున్నారంటే నిజంగా సిగ్గుచేటు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని భుజ స్కంధాల మీద మోసిన ప్రకాశం జిల్లా వి ప్రకాశం గారికి, శ్రీపతి ప్రకాశం గారికి, ఈదా సుధాకర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ సారం అయిపోయిందని నడి రోడ్డు మీద పార్టీని వదులుకొని ఈరోజు వేరే పార్టీలకు వెళ్ళిన ఈనాటి ఎంపీ, ఈ ఈనాటి శాసనసభ్యులు అనేక పర్యాయాలు కాంగ్రెస్ పార్టీలను లబ్ధి పొంది అనేక వందల కోట్లు సంపాదించుకొని నడి రోడ్డు మీద కాంగ్రెస్ పార్టీని వదిలేస్తే రెండు వేల పద్నాలుగులో మా నాన్నగారు శ్రీపతి ప్రకాష్ గారు నలభై ఆరేళ్ళ సుదీర్ఘ ప్రయాణం కాంగ్రెస్ పార్టీలో నగర కాంగ్రెస్ అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా రెండు పర్యాయాలు ఆయన శక్తి వంచన లేకుండా కాంగ్రెస్ పార్టీని కాపాడారు. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొక ఆణిముత్యం మా ఈదా సుధాకర్ రెడ్డి గారు రెండు వేల పదిహేను నుంచి ఈనాటి వరకు అనేక కార్యక్రమాల్లో శక్తి వంచన లేకుండా, ఆర్థికంగా కూడా వెనకడుగు వేయకుండా ఒక అనేక అవకాశాలు వచ్చినా వీళ్ళిద్దరికీ ఇష్టం లేక ఈ పార్టీలో ఉండి ఈ పార్టీని హక్కులను కాపాడి వేరే పార్టీకి వెళ్తే అనేక అనేక అత్యున్నతమైన పదవులు వచ్చాయి. కానీ వీళ్ళు నైతిక విలువలు చంపుకోకుండా ఈరోజు పార్టీ కోసం నిలబడ్డారంటే నిజంగా వీళ్ళు నిజంగా వీళ్ళు వీళ్ళ ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నామంటే చాలా గొప్ప విషయం. నాకు మా కుటుంబానికి అనేక మంచి పేర్లు తెచ్చిన విలేకరుల సోదరులకు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్గా శ్రీమతి షర్మిలారెడ్డి గారు, మరి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైన ఆమె నియమించినటువంటి మొట్టమొదటి జాబితా ఈ రాష్ట్రంలో రాష్ట్ర అధికార ప్రతినిధులు. దానికి మరి ఈదా సుధాకర్ రెడ్డి గారు నేతృత్వంలో ప్రకాశం జిల్లాకి మరి శ్రీపతి సతీష్ని నియమించడం నేను ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరపున జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, పెద్దలు రసూల్ గారు అయితేనేమి, అదేవిధంగా చిరకాలం నుంచి పనిచేస్తున్నటువంటి బుజ్జి గారికి అయితేనేమి, అదేవిధంగా మరి ఉంగరాల శ్రీను, తర్వాత రాష్ట్ర ఎస్సీసీఎల్ కోఆర్డినేటర్ అయినటువంటి ఉద్దండి మల్లికార్జునరావు గారికి, అదేవిధంగా మరి రసూల్ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరి యొక్క ఆశీర్వాదాలు శ్రీపతి సతీష్కి మీరు అందించి కాంగ్రెస్ పార్టీ ఒక సామాన్య కార్యకర్తని ఏ విధంగా పైకి తీసుకొస్తుందో, ఏ విధంగా ఒక స్థాయికి నిలబెడుతుందో అనంటే ఇదే తార్కాణం అని చెప్పి అని చెప్పిన కూడా నేను కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఇక ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన అలాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా రెండోసారి బాధ్యతలు చేపట్టి శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యత స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆమె పదవులని ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఆ మొదటి పదవుల్లో రాష్ట్ర అధికార ప్రతినిధిగా మన జిల్లా నుంచి శ్రీపతి సతీష్ని నియమించడం పట్ల ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంది. అలాగే సతీష్ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా పార్టీకి సేవలు అందించడం జరిగింది. యువజన కాంగ్రెస్లో ఎన్నో రకాలుగా ప్రతిపక్ష పార్టీల మీద, అటు తెలుగుదేశం పార్టీ మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కూడా అనేక ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితుల్లో, అలాగే ప్రతిపక్ష పార్టీలో ఉంటూ అధికార పక్షాన్ని ఇరుకును పెట్టే విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్ని చూసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా శ్రీపతి సతీష్ నియమించడం జరిగింది. మరి రెండో పర్యాయం కూడా ఎలక్షన్ల ముందు మరొకసారి ఆయనకు అవకాశం ఇచ్చి మరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అవినీతి, అకృత్యాలని, అప్రజాస్వామిక విధానాలని ఎండగట్టుతూ మరి రెండు వేల ఇరవై నాలుగులో అధికార ప్రతినిధులు అందరూ కూడా మరి అధికార పార్టీ అయినటువంటి వైసీపీ మీద మరి కాంగ్రెస్ పార్టీని ఎందుకు అధికారంలో తీసుకురావాలి, ప్రతిపక్ష పార్టీ అయినటువంటి మరొక పార్టీ తెలుగుదేశం పార్టీ, జనసేన ఇవి రెండు కూడా కలిసి బీజేపీకి ఒత్తాసు పలుకుతున్నటువంటి తరుణం, అలాగే అధికార పక్షమైనటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా బీజేపీ సంకలోంచి వెళ్తున్నటువంటి పరిస్థితి.